అశ్రద్దధానా పురుషా ధర్మస్యాస్య పరంతప అప్రాప్య మాం నివర్తంతే మృత్యు సంసారవర్త్మని. అశ్రద్ధ ఆ మీద ఆఘాత, అశ్ర తాళవ్యషకి రావత్తు, అశ్రద్ధ అశ్రద్ధ దాకి దావత్తు, అశ్రద్ధ అని మహాప్రాణాక్షరము ధ పలకకూడదు. అశ్రద్ధ ధానా పురుష, ధా ఇక్కడ మహాప్రాణాక్షరము ధ, ధానా రెండు దీర్ఘములు, విసర్గ తరువాత పదములోని ప అందుకుంటూ ధానా పురుష, అశ్రద్ధధానా పురుష ధర్మస్యాస్య ధర్మస్యాస్య ర్మా మీద ఆఘాత, స్యా మీద ఆఘాత, ధర్మస్యాస్య పరంతప, రా మీద ఆఘాత, పరంతప, ప చివరిలో హ్రస్వము, పరంతప అని దీర్ఘము పలకకూడదు. ధర్మస్యాస్య పరంతప అప్రాప్య మాం నివర్తంతే. అప్రాప్య ఆ మీద ఆఘాత, ప్రా మీద ఆఘాత, అప్రాప్య మాన్ అనుస్వారము న ఉచ్చారణ, నివర్తంతే నివర్తంతే అప్రాప్య మాం నివర్తంతే మృత్యు మృ మీద ఆఘాత, మృత్యు సంసార ఇక్కడ అనుస్వారము నాసిక వ ఉచ్చారణ, సంసార వర్త్మని వర్త్మని రాకి తావత్తు మావత్తు, వర్త్మని చివరిలో నిహ్రస్వము, మృత్యు సంసార వర్త్మని. పూర్తి శ్లోకము. అశ్రద్ధధానా పురుషా ధర్మస్యాస్య పరంతప అప్రాప్య మాం నివర్తంతే మృత్యు సంసారవర్త్మని.